హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా నేనైతే హోమానికి వచ్చానని ముందు నుంచి చెప్తున్నాను కదా, మొత్తం ఆ జర్నీ అంతా చాలా మట్టుకి చూపించేశాను. ఇది లాస్ట్ వీడియో అనమాట. ఈ హోమా అయిపోతే ఇంకా మేము ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంకా హోమా రోజు నాడు మేము 1 కల్లా లేచామండి. పడుకున్నదే నేను 12 గంటలకి, తర్వాత మళ్ళీ 1 గంట కల్లా అయితే లేపేశారు. ఇంకా లేపేసాక స్నానాలు అవి చేసేసి అయితే రెడీ అయిపోయాము. ఇంకా తలస్నానం చేయాలి కదండి. మా అక్క, నేను, ఇంకా మా చుట్టాలు అందరూ ఉన్నారు కదండి, అందరూ తలస్నానాలు చేసి ఎవరి కాలం అందరం రెడీ అయిపోయామన్నమాట. నేను పట్టు సారీ ఏమీ తెచ్చుకోలేదండి. హోమా జరిగినప్పుడు పట్టు సారీ కట్టుకుంటే మంచిదన్నారు, కానీ నేను పట్టు సారీ తెచ్చుకోలేదు. ఎక్కువ వెయిట్ ఉంటుంది, నేను ఇంకా క్యారీ చేయలేను అని చెప్పేసి తెచ్చుకోలేదన్నమాట. ఇంకెవరికాళ్ళు బాగా రెడీ అవుతున్నారు. హోమాకి అందరూ నీట్గా లక్ష్మీదేవిలాగా రెడీ అవ్వాలండి. అమ్మ చెప్పిందనమాట, మీరెంత లక్షణంగా రెడీ అవుతారో నేను అంత ఆనందపడతానని. దానికోసం ఎవరైనా సరే హోమాకి మంచిగా రెడీ అయితే అవి అయితే వెళ్తున్నామన్నమాట. మేము బాటిల్స్ ఎందుకు పట్టుకెళ్తున్నామంటే కన్ఫామ్గా బాటిల్ పట్టుకెళ్ళాలండి. బాటిల్ నిండా వాటర్ అయితే పట్టుకుని అయితే అమ్మ భగవాను హోమంలోకి వెళ్ళాలన్నమాట. చాలామంది ఇంకా లెగాలి. లెగిసిన వాళ్ళందరూ అయితే మ్యాక్సిమం స్నానం చేసేసి వెళ్ళిపోతున్నారు. 2:30 కల్లా హోమా అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా చాలామంది అయితే వెళ్ళిపోయారు. చాలామంది చూడటానికి వచ్చిన వాళ్ళు అయితే పడుకున్నారండి. వాళ్ళైతే కొంచెం లేట్గా లేచి స్నానాలు చేసి అయితే వస్తారు. హోమా వాళ్ళు అయితే తొందరగా లేచి తొందరగా రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. చూసారా, మగోళ్ళందరూ మంచిగా పంచకట్టు కట్టుకుని లక్షణంగా ఉన్నారు. చాలామంది అండి. ఈసారి అయితే మగోళ్ళు చాలా ఎక్కువగా వచ్చారంట హోమానికైతేని. మేమైతే వాటర్ పట్టుకుంటున్నాము. ఈ వాటర్ చాలా ముఖ్యమండి. ఇదైతే హోమాలో పెట్టుకోవాలి. సోమా అన్నమాట. వాటర్ పట్టుకెళ్ళి హోమా దగ్గర పెట్టుకుంటే ఈ సోమాని అప్పుడు లాస్ట్లో ఈ వాటర్ తాగాలన్నమాట. ఇంట్లో వాళ్ళందరికి కూడా పట్టుకుని వెళ్ళాలండి. ఈ వాటరు పట్టిస్తే మంచి హెల్త్ ఇష్యూస్ అవి ఏమి ఉండవన్నమాట. మేము అక్కడికైతే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇంకా 2 ఇంకా అవ్వలేదండి, 2 అవుతా అవుతా ఉందన్నమాట. అందరం అయితే చీకట్లోంచి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎంత బాగుందంటే, ఎంత సందడిగా ఉందో తెలుసండి. 2 కల్లాని ఎవరి కాళ్ళు హడావిడి హడావిడిగా స్నానాలు చేయటం, రెడీ అవ్వటం, ఫాస్ట్ ఫాస్ట్గా పరుగులు పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నామండి. ఇంకా అందరూ లైన్గా వెళ్తున్నాం కదండి. హోమా రూమ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా అక్కడైతే కూపన్స్ అవి చూపించి హోమా లోపలికి వెళ్ళాలండి. ఇంకా అక్కడ వీడియో అయితే షూట్ చేయలేదు నేను. ఇంకా హోమా లోపలికి వచ్చేసామండి. మ్యాక్సిమం ఈ హోమా చేయించుకుంటా జోడాలు అలా ఇలా కలిపి మ్యాక్సిమము చాలా ఉంటాయండి. ఇది ఫస్ట్ ట్రిప్ అనమాట. 2:30కి స్టార్ట్ అవుతుంది. తర్వాత 8:30కి స్టార్ట్ అయ్యి హోమా కూడా వేరేగా ఉందండి. మొత్తం ఈ హోమాలో అయితే మ్యాక్సిమం ఒక 20,000 మంది మ్యాక్సిమం ఉండుంటారండి. చాలా పెద్ద హోమా అనమాట. మొత్తం ఇవన్నీ ఫిల్ అయిపోతాయి. ఇంకా హోమాలు ఉంటాయి కదండి, హోమాకి ఇది ఉంటుంది కదండి, మండపం టైపు. దాన్ని మొత్తం ఫుల్గా అలికేసి మొత్తం ముగ్గులు అయ్యి పెట్టేసి వాళ్ళే మనకి ఇచ్చేస్తారండి. నెంబర్స్ ఉంటాయన్నమాట, మంది ఈ నెంబరు మంది ఆ నెంబర్ అని. ఆ నెంబర్లో అయితే మనం కూర్చోవాలన్నమాట. చాలామంది వచ్చేసారండి, ఫస్ట్గా వెళ్ళిపోయారనమాట. మనం ఇంకా ఫస్ట్ వస్తే ఇంకా ఫ్రంట్కి ఇంకా భగవాన్ దగ్గర నుంచి కనిపిందను. మేము కొంచెం లేట్గానే వచ్చాం కాబట్టి చాలా కడకైతే వచ్చిందండి. ఇది ఫ్యామిలీ హోమా కట్టారంటే ఓన్లీ ఫ్యామిలీ ఒకటే కూర్చోబెడతారు. అలా సింగిల్ హోమాలు అయితే అందరినీ కలిపి కూర్చోబెడతారు. నేను అక్క ఒకటి, వేరే వాళ్ళు ఒకటి, అలా అనమాట. నలుగురు కలిపి ఒక హోమా అనమాట. ఫ్యామిలీ కట్టుకున్న వాళ్ళు ఫ్యామిలీ కట్టుకుంటారు. ఇది మెయిన్ ఏంటంటే కలసం కోసం అండి. చాలా శక్తి గల homam అనమాట. సర్వ ఐశ్వర్య homam అంటారండి. సర్వ సహస్రనామ homam అనమాట. ఇది సంవత్సరానికి ఒకసారి జరుగుతుందండి ఈ హోమం అయితేని. సంవత్సరానికి 4 హోమాలు జరుగుతాయి కానీ ఈ homam అనేది చాలా ఇంపార్టెంటు. చాలామంది ఈ హోమానికి అయితే చాలా ఎక్కువ జనం అయితే వస్తారండి. వేరే వేరే రాష్ట్రాల నుంచి, వేరే వేరే డిస్టిక్ల నుంచి కూడా వస్తారు. మా హస్బెండ్ ఫోటో ఎందుకు పెట్టానంటారా, హోమా అయితే మా హస్బెండ్ పేరు మీదే చేపించాను కాబట్టి మా హస్బెండ్ ఫోటో అయితే పెట్టుకోవాలన్నారు. చాలామంది ఫ్యామిలీ హోమా చేసిన వాళ్ళు మగవాళ్ళు రాకపోతే ఎవరికాళ్ళు ఫొటోస్ పెట్టుకుంటున్నారండి. చాలా మిరాకిల్ జరిగిందండి నాకు. మా హస్బెండ్ ఫోటో తెచ్చుకోవాలని నాకు తెలీదు. నేను ఎప్పుడూ హ్యాండ్ బ్యాగ్లో మా డాడీ, మా అమ్మ, మా తమ్ముడు ఫోటో కన్ఫామ్గా ఉంటుంది. మా హస్బెండ్ ఫోటో కూడా పెళ్ళైన కాడి నుంచి మా హస్బెండ్ ఫోటో కూడా నా హ్యాండ్ బ్యాగ్లో అలాగే ఉంటుంది. నేను హ్యాండ్ బ్యాగ్ హోమా దగ్గరికి తెచ్చుకోవడం వల్ల అందరూ ఫొటోస్ పెట్టుకుంటుంటే ఇదేంటి ఇలా ఫొటోస్ పెట్టుకుంటున్నారంటే, ఇలా ఫోటో పెట్టుకుంటే వాళ్ళు ఉన్నట్టు వాళ్ళు చేసినట్టు అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. భగవాన్ దీనికోసమేనేమో నేను ఇలా ఫోటో తెచ్చుకున్నాను అని చెప్పేసి. మా పాప అయితే హ్యాండ్ బ్యాగ్లోంచి ఫోటో తీసేసిందండి. తీసేసిన తర్వాత మళ్ళీ నేను కింద పడిపోతే అలా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఈ రోజైతే ఇలా ఉపకారపడింది. భగవాన్ నిజంగా ఒక మిరాకిలే చేశారండి నాకు. ఆ ఫోటో పెట్టుకున్న తర్వాత చాలా మనశ్శాంతి కలిగిందండి నిజంగానే. మా హస్బెండ్ ఫోటో పెట్టేసి అమ్మ భగవాన్ homam దగ్గర అమ్మ భగవాన్ ప్రతిమిస్తారండి. అదైతే పెట్టుకుని దానికి పసుపు కుంకుమ పూజ అయితే చేసుకోవాలి. అక్షింతలు పెట్టుకుని మా అక్క అయితే కంద పట్టుకొచ్చిందండి. ఎందుకంటే ఈ రోజు నుంచి వారాహి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, మేము ఇంకా తెల్లవారుజామునే చేస్తున్నాం కాబట్టి వారాహి అమ్మవారిని కూడా తలుచుకుని ఆ దీపం కూడా పెట్టుకున్నాను. పసుపు ముద్ద అయితే చేసుకుని వినాయకుడు పూజ చేసుకుని ఆ దీపం పెట్టుకుని వారాహి మాతకు కూడా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ ఫోటో ఉంది కదండి, ఆయన తలుచుకుని కర్రలు అవి వేసి హోమా అయితే స్టార్ట్ చేసామండి. మనకి ఎన్ని కర్రలు కావాలంటే అన్ని కర్రలు వాళ్ళు సప్లై చేస్తారు. అలాగే హోమా అయితే నలుగురు సమానంగా చేసుకోవాలి, ఎందుకంటే నలుగురికి సంబంధించింది కాబట్టి. ఫ్యామిలీ హోమా అయితే వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు. మా సిస్టర్ వాళ్ళందరూ ఫ్యామిలీ హోమా కట్టుకున్నారు, మేము సింగిల్ సింగిల్ హోమా అనమాట.
ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అనమాట. ఆవు నెయ్యి కూడా మనకి ఎంత కావాలితే అంతైతే ఆవు నెయ్యి అయితే ఇస్తారండి. నేను ఇక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే అమ్మ భగవాన్ గుడి అక్కడైతే హోమ చేస్తున్నారండి, దానికోసం అయితే ఈ వీడియో తీశాను. చూసారా, ఇక్కడ ఇది మనకి కనిపించదండి, మనం చాలా చాలా దూరంలో ఉన్నాము. ఇదైతే ఫ్రంట్ పెట్టి అమ్మ భగవాన్ ప్రతిమ ఎదురుగుండా చేస్తారనమాట. శారీ కాడ నుంచి అన్ని రకాలు హోమాలు వేస్తారండి. చాలా పవర్ఫుల్ పవర్ఫుల్ హోమ అండి. ఈ హోమ ఏంటంటే 21 సంకల్పాలు అనమాట. 21 సంకల్పాలతో కూడుకున్న homam అండి. చాలా పవర్ఫుల్ హోమ అనమాట. ఈ సంకల్పం అనేది 21 హోమాలో ఉద్యోగం కానీ, ఐశ్వర్యం కానీ, జాబ్ కానీ, పెళ్ళి కానీ, చదువు కానీ ఏదైనానండి ఆ 21 సంకల్పాల్లో మనకు అన్నీ సిద్ధిస్తాయి అన్నమాట. చాలా చాలా పవర్ఫుల్ హోమ అండి. ఈ హోమాకైతే ఎవ్వరు మిస్ అవ్వరండి, కన్ఫామ్గా చేసుకుంటారు. నేనైతే 3 ఇయర్స్ నుంచి వద్దామని అనుకుంటున్నాను, కాకపోతే నాకు అనుగ్రహం కలగలేదు. ఈ ఇయర్ అనుకోకుండా భగవాన్ అయితే నన్ను తీసుకొచ్చారు. అడిగాను, నువ్వు తీసుకొస్తావా భగవాన్, నీ ఇష్టం, నీకు వదిలేసానని చెప్పేసి అడిగాను భగవాన్ని. ఆయనే మా హస్బెండ్ని ఒప్పించి నన్ను అయితే ఇక్కడ దాకా పంపారు. చాలా కొంచెం టైట్గా ఉందండి, ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి చాలా సఫర్ అవ్వాను. మా హస్బెండ్ ఒకటే అన్నారు, నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు అన్నారు. పిల్లల్ని కూడా అమ్మని కూడా ఇక్కడికి రప్పించానండి, వైజాగ్ రప్పించి అమ్మని పెట్టేసి అయితే వెళ్ళాను. చాలా టెన్షన్ అయిపోయాను నిజంగా. పిల్లలు ఎలా ఉంటారు నన్ను వదిలిపెట్టకుండా, ఇప్పుడు వరకు అస్సలు పిల్లల్ని వదిలిపెట్టకుండా నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా చాలా టెన్షన్ అయ్యింది. పిల్లలు కూడా అస్సలు ఏడవలేదంటండి, అమ్మ కావాలని కూడా అడగలేదంట. భగవాన్ నిజంగా మహత్యమే చేశారండి. మా చిన్న పాపకి నేను పక్కన ఉండకుండా అసలు పడుకోదు. అలాగే ఒక 3 డేస్ పడుకుందండి నేను లేకుండాని. చాలా బాగా అనిపించింది. అమ్మ Bhagavan thank you so much Bhagavan. ఇంకైతే హోమ అయితే స్టార్ట్ అయ్యింది. ఎవరి కాళ్ళు ఆవునయ్యి అయితే వేసుకుంటున్నామండి. చాలా కర్రలు అయితే వాళ్ళే ఇస్తారు, ప్రసాదం కూడా వాళ్ళే ఇస్తారు, పువ్వులన్నీ వాళ్ళే సప్లై చేస్తారండి. అక్క ఎదురుగుండా ఉంది కదండి, అదే కలసం అనమాట. అక్క అయితే ఇలా వేసుకుంది కదండి క్లాతు అదనమాట. చిన్ని అక్క కూడా తెచ్చుకుంది టవలు. నేను టవల్ వేసుకున్నాను కదండి, పట్టు పంచి. ఆ పంచి కోసం చాలామంది అడిగారనమాట ఫొటోస్ పెట్టినప్పుడు, ఇదేంటి ఇలా వేసుకున్నావని. చాలామంది సంప్రదాయం ప్రకారం మనకి పెళ్ళయిన తర్వాత మన హస్బెండ్ లేకుండా మనం ఏ పూజ చేసినా మనం అది చెల్లదండి. మన హస్బెండ్ ఉండాలి. అతను లేదు కాబట్టి అతను ధరించిన ఏదైనా ఒక టవలు మనం భుజం మీద వేసుకుంటే తన ఉన్నంత శక్తి మనకి కలుగుతుందన్నమాట. తనతో పాటు మనం కూడా homam చేసిన ప్రతిఫలం కలుగుతుంది అన్న ఉద్దేశంతో టవల్ అయితే వేసుకున్నాను. నాకు ఇది ఎప్పటి నుంచో తెలుసండి, ఏ పూజకైనా నేను టవల్ వేసుకుంటాను, వరలక్ష్మి వ్రతం కానీ ఏదైనా సరే వేసుకుంటాను.
దానికోసం గుర్తు పెట్టుకుని వేసుకుని తెచ్చుకున్నాను. చాలా బాగా యూజ్ అయింది. అక్కడ చాలామంది వేసుకున్నారండి. నేను ఒక్కదాన్నే వేసుకోవాలా అనుకున్నాను. అక్కడ చాలామంది వేసుకుంటే ఓహో నేను కూడా వేసుకున్నానులే అని చెప్పేసి చాలా బాగా అనిపించింది. ఇంకో హోమా అయితే అయిపోయిందండి. 2:30కి స్టార్ట్ అయిన హోమా 5:30కి వరకు అలా నిర్విఘ్నంగా జరిగిందండి. చాలా అన్నమాట. ఆ వేడికి నా ఫేస్ కానీ ఇంకా నా కళ్ళు కానీ చాలా ఉబ్బిపోయినాయండి. అంత శక్తి ఉందండి హోమాలో అయితేనే. అదో రకమైన ఫీలింగ్ అనమాట. ఇంకా మనం పితృదేవతలను కానీ అందరినీ పిలుస్తారండి. హోమా జరుగుతున్నప్పుడు నేను చాలా వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకంటే నేను హోమాలో ధ్యానంలో ఉన్నాను. చాలా మట్టుకు ఎక్కువ ధ్యానంలోనే ఉన్నాను. అందుకని చెప్పేసి నాకు వీలైనంత వరకు వీడియోస్ అయితే తీశాను. మీకు చూపిద్దామని ఒక సంకల్పంతో అయితే ఈ వీడియోస్ చూశానండి. చాలామందికి తెలియదు కదండి, దానికోసం అనమాట. చాలామంది కింద కూర్చొని వాళ్ళు ఉంటారు కదండి, అలాగే కుర్చీలు వేసుకుని కూర్చుని కూడా హోమా చేసుకోవచ్చు. హోమా చేస్తున్నప్పుడు మీకు కాళ్ళు ఏమైనా తిమ్మిరైనా పర్లేదు, హోమా చేసినప్పుడు లెగిసి పైకి లేచి దండం కూడా పెట్టుకోవచ్చు. అలాగే హోమా కూడా చేయొచ్చు. ఎక్కడో ఫ్రంట్ ఉన్నారండి అమ్మా భగవాను. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను కానీ చాలా దూరంలో ఉన్నారు. ప్రతి ఒక్కరికి పాటలు అయితే పెట్టారండి, సాంగ్స్, అమ్మా భగవాన్ సాంగ్స్. ప్రతి ఒక్కరి ఒంట్లో అయితే భగవాన్ అలా వచ్చేసినట్టు ఒక రకమైన కేకలు, ఒక రకమైన ఆనందం, చాలా మిరాకిల్గా అనిపించింది. ఇంకా పాదుకలు అయితే పట్టుకొచ్చి అక్కడ పెట్టయితే పూజ అయితే చేస్తారండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి తీసుకెళ్ళిపోయి మళ్ళీ భగవాన్ దగ్గర పెట్టేస్తారనమాట. ఇంకా హోమా కంప్లీట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ హోమాకైతే మొత్తం అన్ని క్లీనింగ్స్ అయినా చేస్తున్నారండి. వీళ్ళందరూ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళండి. ఎవ్వరు కూడా డబ్బులు ఇచ్చుకుని చేసే వాళ్ళు కాదు, అందరూ సేవకు వచ్చిన వాళ్ళే. భగవాన్ సేవ చేసుకుంటే ఏది వృధా అవ్వదండి. మన లైఫ్లో అంతకంత ఎక్కువే ఇస్తారనమాట. ఇదనే కాదు, ఏ భగవంతుడికి మనం సేవ చేసుకున్నా దానికి 100 రెట్లు మనకి ఆ భగవంతుడు ఇస్తాడండి. సేవ అనేది చాలా ఇంపార్టెంట్. దానం కూడా అంతే ఇంపార్టెంట్. దానం, సేవ అనేది చాలా ఇంపార్టెంటు. చాలామంది మనకు ఉంది కదా, మనం తినేస్తే సరిపోతుంది కదా అనుకుంటారు. అస్సలు అలా అనుకోకూడదండి. మనకున్న దాంట్లో మనకు రూపాయి ఉంటే పావలా అన్న దానం చేసుకోవాలి. దానం చేస్తే మనం చెడిపోతామని ఎక్కడా లేదండి. ఏదో ఒక రోజు మనల్ని కాపాడుతుంది ఆ దానం కానీ మన సేవ కానీ, ఏదో ఒక రోజు మనల్ని ఆపద నుంచి గట్టెక్కిస్తుందన్న నమ్మకం అండి నాకైతేని. ఇదిగోనండి ఇక్కడేనమాట మా దాసాజీలందరూ కలిసి ఇక్కడే హోమా చేశారు. అన్నీ చాలా బాగుంటుందండి. ఇక్కడైతే అంత అలంకరణ అంతా చాలా ఎక్కువగా చేస్తారండి. ఆ లోపలికైతే మనల్ని అయితే వెళ్ళనివ్వరనమాట, బయట నుంచే మనల్ని పంపేస్తారు, తోసేస్తారు. ఇదిగోనండి ఎంత బాగుందో చూసారు. ఇక్కడ అన్నీ అమ్ముతారండి హోమాలోకి వేయటానికి అనమాట, కాయిన్స్ కానీ అవన్నీ అనమాట.
అవన్నీ మనకు సంబంధించినవి కాదు, అక్కడ హోమాలో వేసి అనమాట అమ్ముతారని అన్నాను కదా, అది రాంగ్ అండి. ఇక్కడ అమ్మరు అనమాట. ఈ హోమ రూమ్లో ఏది అమ్మరు, అవన్నీ హోమాలకు వేయటానికి సర్దుకున్న సామాన్లు అనమాట. ఇంకా హోమ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ బ్యాచ్కి ఇదంతా క్లీన్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కోసం మళ్ళీ అలికేసి ముగ్గులు అయితే పెట్టేస్తారండి. చాలామంది వచ్చేసారు అప్పటికే చాలామంది హోమానికి. ఇంకా మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నామండి. ఆ ప్లేస్ చాలా అనమాట ఇంపార్టెంటు. అది వీడియో తీయలేదండి, అసలు ఫోన్ అలౌ చేయలేదు అక్కడికి. అక్కడ ఏంటంటే ఒక చీకటిగా ఉంటుందండి రూమ్ అయితేని. నిజంగా ఉన్న అమ్మ భగవాన్ ఉంటారండి. ఒక రౌండ్ ఆకారంలో మనకి భూమి ఉంటుంది కదండి, ఆ భూమి డ్రా ఎలా ఉంటుందో అలాంటిది పెద్దదనమాట. ఒక రౌండ్ ఆకారంలో ఒక ఇంత రౌండ్ కింద రాడ్ కింద ఉంటుందండి. ఆ రాడ్ పెట్టి మళ్ళీనేమో అమ్మ భగవాన్ విగ్రహాలు, అలా అమ్మ భగవాన్ ఫొటోసు, అమ్మ భగవాన్ పాదకాలు అవన్నీ చాలా అండి. నిజంగా కళ్ళు సరిపోదు. ఆ రూమ్లోకి వెళ్ళినప్పటికీ మనకి ఏదో ఒంట్లో అనమాట అదో రకమైన పవర్ అండి. నిజంగా చెప్తున్నాను, ఒట్టుగుండా చెప్తున్నాను, అదో రకమైన పవర్ వచ్చేస్తుందండి. ఆ రూమ్లోకి ఒక్క రెండే రెండు దీపాలు పెడతారు, ఎక్కువ పెట్టరు. మనం చీకట్లో నుంచే నడిచి వెళ్ళాలి, చీకట్లో నుంచే చీకట్లోనే చూడాలన్నమాట దేవుణ్ణి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. ఆయన పాదకాలు కూడా ఉంటాయండి అక్కడ. ఆ పాదకాలు వెళ్ళినాయి కదండి, అక్కడే పెడతారనమాట. మళ్ళీ సెకండ్ బ్యాచ్ కోసం పాదుకలు అయితే పట్టుకొస్తున్నారండి. చాలాసేపు అక్కడ ఉంచేసి మళ్ళీ సెకండ్ బ్యాచ్ 8:30 కల్లా స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా పాదుకలు అయితే పట్టుకుని వచ్చేస్తున్నారు. అప్పుడు కూడా చాలామంది ఆ పాదుకలకైతే దండం పెట్టుకుని మన కోరిక అయితే చెప్పుకుంటారు. చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారండి దానికోసం. ఇంకా మేము కూడా చాలాసేపు నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఆ పాదకాలు చూసేటప్పటికి నాకు కంట్లో నీళ్ళు తిరిగిపోయినాయండి. దాసాజీ గారు అయితే పాదకులు చాలా నిష్ఠ నియమాలతో పట్టుకొస్తున్నారండి. అది ఒక అంగరంగ వైభవంగా అయితే పాదుకలను అయితే హోమా రూమ్లోకి అయితే తీసుకెళ్తారండి. ప్రతి ఒక్కరు చాలా ఎనర్జీగా ఉంటారండి. భగవాన్ నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎవ్వరికి కూడా లోటు ఉండదండి. నిజంగా చెప్తున్నాను. తినడానికి కానీ, ఆనందానికి కానీ, ఐశ్వర్యానికి కానీ ఏది లోటు ఉంచరండి భగవాన్ అయితేని. నేను నిజంగా ట్రస్ట్గా చెప్తున్నాను, మీరు నమ్మకంతో నమ్మాలే కానీ చాలా పవర్ ఉంటుందండి. ఇంకా లోపలికైతే తీసుకెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇంకా అక్కడి నుంచి అయితే వస్తున్నాను కానీ రావాలనిపించలేదండి. మళ్ళీ హోమా రూమ్లోకి వెళ్ళిపోవాలనిపించింది. ఇంకా మా వాళ్ళు అందరూ వెళ్ళిపోయారండి ఫ్రంట్కి. నేనైతే ఒక్కదానే నడుచుకుంటా ప్రశాంతంగా వస్తున్నాను. అప్పటికి నాకు కళ్ళు చూసారు ఎలా ఉబ్బపోనియో. ఇంకా నిద్ర లేదు కదండి నైటు. ఇంకా టిఫిన్ ప్లేస్ నుంచి అయితే నేను పడుకోలేదండి, ట్రైన్లోనే పడుకోలేదు. ట్రైన్లో కూడా భయం వేసింది, గోల్డ్ బంద్ అయ్యి ఉంది కదా బాబా, ఎవరైనా లాక్కెళ్ళిపోతారేమో అని ఒక చాలా భయం నాకు. అలాగే ఈ ముందు రోజు అయితే హోమా కోసం లేచాం కదా, 2 రోజులు నిద్రలేదు. ఇంకా టిఫిన్ కోసం వచ్చాం కదండి. టిఫిన్ చూసారా ఎన్ని వెరైటీలు పెట్టారు. దోశ, ఇడ్లీ, ఉప్మా, చాలా అనమాట. 4 రకాలు పెట్టారండి. నిజంగా కడుపు నిండిపోయిందండి. ఎంత బాగుందంటే టిఫిను. అవి కూడా మన తెలుగు వాళ్ళే చేశారంటండి. చాలా టేస్ట్ అంటే అద్దిరిపోయింది టిఫిన్ అయితే, ఇంకా చూడక్కర్లేదు. చట్నీలు కూడా చాలా బాగున్నాయండి. దాంట్లో వేసి స్వీట్ ఒకటి ఇస్తారనమాట. స్వీట్ చాలా బాగుంటుంది. అదే రవ్వ స్వీట్ అనమాట. మనకి సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటారు కదా, అదైతే నిజంగా చాలా బాగుందండి. ఈ భోజనాలన్నీ డొనేట్ చేసిన వాళ్ళు చాలామంది అండి. మంచి మంచి కంట్రీస్లో ఉంటారు కదండి, పెద్ద పెద్ద కంట్రీస్లోనే వాళ్ళందరూ ఫొటోస్ అన్నీ వీడియోలో చూపించారనమాట. ఎంతమంది డొనేట్ చేశారంటే చాలా ఎక్కువగా డొనేట్ చేస్తారండి. ఇక్కడ చాలామంది భోజనాల కోసం ఇబ్బంది పడకుండా, దేనికోసం ఇబ్బంది పడనివ్వరండి. మేము స్నానం చేసాం కదండి ఆ రోజు 1:30 కల్లా స్నానం అంటే ఆ రోజు ఎంత చలి అంటే చాలా దారుణమైన చలండి. ఎందుకంటే మేము కొండల దగ్గరలోకి వచ్చేసాం కదా, ఇంక బెంగళూరు దగ్గర అంటే చలి ఎక్కువ కాబట్టి ఇంకా ఎంత చలి అంటే అంత చలి అనమాట. భగవాను మేము చన్నీళ్ళు చేయలేమని చెప్పేసి వేడి నీళ్ళు సదుపాయం కూడా చేశారండి. అక్కడ పెద్ద పొయ్యి ఉందనమాట. ఆ పొయ్యి దగ్గర మనం పుల్లలు పెట్టేయటమే, నీళ్ళు కాగిపోతాయి, పైపులోకి వచ్చేస్తాయి. ఇంకా అలా పట్టేసుకోవడం, వెళ్ళిపోవడం, స్నానాలు చేసేయడం. ఎంత ఈజీ అంటే అంత ఈజీ అనమాట. మేము భయపడతానే వెళ్ళాం స్నానం చేయటానికి, ఎలా చేయాలి చన్నీళ్ళు బాబా అని. ఎంత భయమేసిందో నిజంగా ఉండని. భగవాన్ని మనం కోరుకోవాలే కానీ ఎంతటి సహాయమన్నా చేసేస్తారండి. అన్ని దిక్కులనా ఉన్నారో లేదో కానీ మేము చేసే స్నానాల దగ్గర మాత్రం వేడి నీళ్ళు అయితే సప్లై వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా హోమా చేయించుకున్న తర్వాత కన్ఫామ్గా గోల్డెన్ రాక్ దగ్గరకు వచ్చి అయితే దండం పెట్టుకుని వెళ్ళాలండి. ఇక్కడ చాలామంది కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారు. ఇంకా మళ్ళీ భగవాన్కి ప్రేయర్ చేస్తున్నారు, అలాగే హారతలు ఇస్తున్నారు, దీపాలు పెట్టుకుంటున్నారు. అనేక రకాలన్నమాట. వాళ్ళ బాధని చెప్పుకోవడం, వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ బాధనన్నీ భగవాన్ దగ్గర వదిలేసి వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలని ప్రతి ఒక్కరూనండి. నిజంగానే ఎంతలా అంటే అంతలా అనమాట. ఈవిడైతే హాఫ్ అన్ అవర్ నుంచి అండి దండం పెట్టుకుంటానే ఉంది. పాపం ఎంత కష్టం వచ్చిందో భగవాన్ ఆవిడ కష్టం తీర్చాలని చెప్పేసి మనసులో కూడా దండం పెట్టుకున్నారండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇంకా భోజనం చేసేసి ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చేసానండి. ఇంకెక్కడ వీడియో తీయలేదు, అప్పటికే చాలా సఫర్ అయిపోయాము. ఇంకా నేనైతే ఇదైతే ఇంకా రాజమండ్రి వచ్చేసానండి. అప్పటి వరకు వీడియో తీయలేదు. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఈ ఫొటోస్ అన్నీ అక్కడే అనమాట. ఇంకా రాజమండ్రి నుంచి ఇంకా వైజాగ్, మళ్ళీ వెక్కాలి kuppam నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి వైజాగ్. నేను 2 ట్రైన్లు మారాలి. నన్ను వదిలేసి అందరూ వెళ్ళిపోయారు ఎవరికి వాళ్ళు. ఇంక నేను ఒక్కదానేనమాట. ఆల్రెడీ ఒక ట్రైన్ మిస్ అయిపోయాను, నాకు టెన్షన్ అనమాట. ఓకేనండి, నా వీడియో ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్. Bye bye.